సోదరులకు అందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి అరాచక పాలన చూసిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇస్తున్నటువంటి స్కీమ్స్లో ఆనాడు జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి స్కీమ్ అని చెప్పేసి పిల్లలందరికీ ఇస్తా అని చెప్పేసి కుటుంబానికి ఒకరికి ఇచ్చుకుంటూ వచ్చాడు. కానీ మేము ప్రభుత్వంలోకి రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చిన తర్వాత బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఇంటింటికి వెళ్ళి తిరిగి వెళ్ళడం చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతి కార్యకర్త కానివ్వండి, నాయకుడు కానివ్వండి, ఇంటికి తిరిగినప్పుడు తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలు బడిపోతే అంతమందికి డబ్బులు వేస్తామని చెప్పేసి ఆనాడు తెలుగుదేశం పార్టీ ప్రకటించడం జరిగింది, మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దాన్ని మేము పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలో ఇంటింటికి వెళ్ళి చెప్పడం జరిగింది. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదైతే తల్లికి వందనము పథకము ప్రజలకంతా చేరువైందని తెలిసి ఆయనకున్నటువంటి కరపత్రం సాక్షి మీడియాను అడ్డం పెట్టుకొని లేనిపోని విష ప్రచారాలకు ఈరోజు తెరలేపాడు. తల్లికి వందనం అనేది మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతమంది పిల్లలు పడిపోతే అంతమందికి వేస్తామని చెప్పాడు, వేశాము. ఇవాళ అందరికీ కూడా అకౌంట్లలో డబ్బులు పడుతున్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి ఈరోజు రెండు వేల రూపాయలు ఎక్కడ నారా లోకేష్ గారి జోబులోకి పోయినాయని చెప్పి అడుగుతున్నాడు. మరి ఆనాడు నువ్వు చేసినటువంటి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అమ్మఒడి వేసినప్పుడు రెండు వేల రూపాయలు మరి జగన్ జోబీలోకి పోయినాయా లేకపోతే జగన్ ప్యాలెస్ లేకపోయినా సమాధానం చెప్పడానికి మీరు రెడీగా ఉండాలి. కనీసము తల్లికి గౌరవం లేనటువంటి వ్యక్తి ఇవాళ తల్లుల అకౌంట్లో డబ్బులు పడుతుంటే కడుపులో అప్పు అక్కుసం తట్టుకోలేక లేనిపోని విష ప్రచారాలకు ఈరోజు తెరదీశారు. చూడండి, జగన్మోహన్ రెడ్డి పాలనలో దాదాపు నలభై రెండు లక్షల మందికి మాత్రమే, అంటే అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు మందికి పిల్లలకు మాత్రమే డబ్బులు ఆనాడు వేయడం జరిగింది. మరి ఈరోజు చూసుకున్నట్లయితే ఇచ్చినటువంటి మాట కట్టుబడి మేనిఫెస్టో ఏదైతే ఇంప్లిమెంటేషన్లో ఉన్నటువంటి మాట ఇచ్చారో మా ముఖ్యమంత్రి గారు, దానికి కట్టుబడి ఇవాళ రాష్ట్రాన్ని మీరు ఎంత అరాచకం చేసిపోయినా దాన్ని ఒక వికాసం వైపు తీసుకొస్తూ అన్ని సంక్షేమం అభివృద్ధి బ్యాలెన్స్ చేసుకుంటూ ఇవాళ మా ప్రభుత్వము తల్లికి వందనం అనేది ప్రతి విద్యార్థికి కూడా ఇచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. మీరు అంటున్నారు ఒకటో తరగతి పిల్లలకు టెన్త్ క్లాస్ కంప్లీట్ అయినటువంటి పిల్లలకు పడలేదని చెప్పేసి.
మేము ఆ డేటా కూడా మా ప్రభుత్వం రెడీగా పెట్టుకుంది. ఖచ్చితంగా రానటువంటి వాళ్ళకు ఒకటో తరగతి వాళ్ళకు కానివ్వండి, పది నుంచి ఇంటర్మీడియట్ పోయేటువంటి పిల్లలకు అందరికీ కూడా మళ్ళీ ఇచ్చే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవరైనా సరే ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పేటువంటి అబద్ధాలను వినకుండా మీకు ఎవరికైతే అమ్మఒడి రాలేదో, ఏ రీజన్తో అయితే రాలేదో వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఇస్తే కూడా మా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మాత్యులు దానికి రిప్లై కూడా ఇస్తున్నారు. కనీసం అవగాహన లేకుండా ఏదైనా సరే అవుట్సోర్సింగ్లో కానీ ఎక్కడే కానీ పనిచేసేటువంటి వాళ్ళు ప్రభుత్వం నుంచి వేతనం తీసుకుంటున్నటువంటి మినిమం పదివేలు దాటినటువంటి వాళ్లకు ఈ స్కీమ్ వర్తించదు. అలాంటివన్నీ చెప్పకుండా ఏదేదో అన్ని విష ప్రచారాలు చేస్తూ అన్ని ఇవాళ పేద బడుగు బలహీన వర్గాల వారిని అందరినీ కూడా తప్పుడు దోవ పట్టించే కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టారని చెప్పేసి ఈ రోజు తెలియజేస్తున్నాం. ఈరోజు చూడండి, తల్లిదండ్రుల్లో చూడండి ఎంత సంతోషంగా స్కూళ్ళకి వెళ్ళి ఫీజులు కట్టి వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని బుక్స్ కానివ్వండి, అన్ని కానివ్వండి కూడా సమకూర్చుకుంటున్నారు. పిల్లల ఫీజులు కానివ్వండి, అన్ని కానివ్వండి. ఇక ముఖ్యంగా స్కూల్ యూనిఫామ్ విషయానికి వస్తే మీరు గతంలో ఇచ్చినటువంటి నాణ్యత లేని స్కూల్ యూనిఫాము అంతా కూడా ఇచ్చినటువంటి కుట్టించుకున్నాక వారం నెలలకే చినిగిపోయినటువంటి పరిస్థితులు చూసాం. ఈరోజు చూడండి, యూనిఫాము ఒక మంచి క్వాలిటీతో యూనిఫామ్ ఇచ్చాము, అలాగే ఒక బ్యాగ్ ఇచ్చాము, షూస్ ఇచ్చాము, బుక్స్ కూడా సెమిస్టర్ వైజ్ పిల్లలకు బరువు కాకుండా సెమిస్టర్ వైజ్ కూడా బుక్స్ ఇచ్చాము. ఇవాళ మా విద్యాశాఖ మంత్రులు మంత్రివర్యులు నారా లోకేష్ గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి విద్యాశాఖలో పెను మార్పులు తీసుకురావాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఇవాళ అన్ని స్కీములు కూడా ఒక స్టిమ్యులేట్ చేసి పిల్లలకు భారాన్ని తగ్గించే కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుట్టారని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈరోజు మీరు చూడండి, దాదాపు అరవై ఏడు లక్షల మంది తల్లిదండ్రుల విద్యార్థుల్లో దాదాపు ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు ఈరోజు మా ప్రభుత్వం వాళ్ళ తల్లి అకౌంట్లలో జమ చేయడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నింటిని కూడా స్వాగతించకుండా చేసేటువంటి చేతగాని పరిపాలనతో ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని నాశనం లేపావు. మళ్ళీ ఇప్పుడు అభివృద్ధి జరుగుతుంటే తల్లిదండ్రులకు డబ్బులు పడుతుంటే కూడా జీర్ణించుకోలేక ఇవాళ మీరు తప్పుడు ప్రచారానికి శ్రీకారం చుట్టారని చెప్పేసి ఈరోజు తెలియజేస్తున్నాం. ఎందుకంటే దాదాపు కేజీ నుంచి పీజీ వరకు కూడా ఒక మంచి నాణ్యమైనటువంటి విద్య అందించే కార్యక్రమానికి మా ఎన్డీఏ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది కాబట్టి దాని దిశగా మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు ప్రయత్నాలు చేస్తున్నారు. ఖచ్చితంగా మీకు ఏ ఏదైతే ఎన్నికల మేనిఫె మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి భాగంగా ఇచ్చినటువంటి మాటలకు కట్టుబడి ఏదైతే ఇచ్చామో దానికి కట్టుబడి ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ప్రతి విద్యార్థిని అన్ని విధాలా ఆదుకునే విధంగానే మా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు గతంలో మీ వైసీపీ పాలనలో కోడిగుడ్లకు ఆదాయాలు తీసుకున్నారు, చిక్కీలకు ఆదాయాలు తీసుకున్నారు, లేని ప్రతి దాంట్లో కమిషన్లు దండుకొని వేల కోట్ల రూపాయలకు అర్జించి ఇవాళ మీరు కళ్ళబొల్లి మాటలు చెప్తే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు ఖచ్చితంగా. ఎందుకంటే మీరు చేసేటువంటి తప్పుడు ప్రచారాలకు ఆల్రెడీ ప్రజలు మీకు గుణపాఠం చెప్పి ఇంట్లో కూర్చోబెట్టడం జరిగింది. మా పాలన ఒక అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా సమపాలలో తీసుకెళ్తూ ఇవాళ రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసేందుకు మా ఎన్డీఏ కూటమి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారని చెప్పేసి తెలియజేస్తూ, ఇటువంటి తప్పుడు ప్రచారం చేసే ముందు మునుముందు మీరేం చేశారో ఒకసారి మీరు చేసినటువంటి అరాచక పాలన వల్ల మన రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా మీకు ఎటువంటి గుర్తింపు ఇచ్చిందో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.